ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం పేజ్ లేఅవుట్ ట్యాబ్లో స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి ఎలా అంటే Excel page layout ట్యాబ్లో స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయి అండ్ ఎప్పుడు యూజ్ అవుతాయి అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ Excel స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయంటే, ఇప్పుడు మన దగ్గర Excel ఉన్న డేటాని ప్రింట్ చేయాలనుకుంటే, అంటే డేటాని ప్రింట్ ఇవ్వాలనుకుంటే, డేటాని ప్రింట్ ఇచ్చే టైంలో, అంటే డేటాని ప్రింట్ చేసే టైంలో ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి యూజ్ అవుతాయి. అది కూడా ఎలా అంటే, ఇప్పుడు ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి మన డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు, అంటే డేటాని ప్రింట్ చేసేటప్పుడు ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి ఎలా యూజ్ అవుతాయంటే, ఇప్పుడు సపోజ్ మన దగ్గర లార్జ్ డేటా ఉందనుకోండి, అంటే కాలం వైజ్లో కాలం వైజ్లో కానీ రో వైజ్లో కానీ లార్జ్ డేటా ఉందనుకోండి, ఆ లార్జ్ డేటాని వన్ పేజ్లోకి తీసుకురావాలి అనుకుంటే, అంటే వన్ పేజ్లో ఫిట్ చేయాలి అనుకుంటే, అప్పుడు మనకి ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి యూజ్ అవుతాయి. అది కూడా ఎప్పుడంటే, అంటే అది కూడా ఎటువంటి సిచ్యువేషన్లు అంటే, ఇప్పుడు మనం డేటాని ప్రింట్ చేసేటప్పుడు, అంటే డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు మనం ఫస్ట్గా యూజ్ చేయాల్సిన ఆప్షన్స్ ఈ పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్. ఫస్ట్గా పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేయాలి డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు, అంటే డేటాని ప్రింట్ చేసేటప్పుడు పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేయాలి. ఈ పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేయకుండా డైరెక్ట్గా స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ని టచ్ చేయొద్దు, అంటే యూజ్ చేయొద్దు డేటాని ప్రింట్ ఇవ్వడానికి. ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ని ఎప్పుడు యూజ్ చేయాలంటే, అంటే ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి ఎప్పుడు యూజ్ అవుతాయంటే, ఇప్పుడు మనం ఈ పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేశాక కూడా మన డేటా అనేది, అంటే మన దగ్గర ఉన్న లార్జ్ డేటా లార్జ్ డేటా అనేది వన్ పేజ్లోకి రావట్లేదు వన్ పేజ్లోకి రావట్లేదు అనుకుంటే, అప్పుడు అంటే ఆ సిచ్యువేషన్లో ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి యూజ్ అవుతాయి. ఎందుకంటే డేటాని, అంటే లార్జ్ డేటాని వన్ పేజ్లోకి తీసుకురావడానికి యూజ్ అవుతాయి. అలానే ఈ షీట్ ఆప్షన్స్లో మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి గ్రిడ్ లైన్స్, ఇంకోటి హెడ్డింగ్స్. గ్రిడ్ లైన్స్లో వ్యూ ఉంటుంది, ఇందులో కూడా వ్యూ ఉంటుంది, హెడ్డింగ్స్లో కూడా వ్యూ ఉంటుంది. ఇందులో ప్రింట్ ఆప్షన్ ఉంటుంది, ఇందులో కూడా ప్రింట్ ఆప్షన్ ఉంటుంది. గ్రిడ్ లైన్స్ అండ్ హెడ్డింగ్స్లో ఉన్న ప్రింట్ ఆప్షన్ అనేది మనం డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు యూజ్ అవుతుంది. నేను చూపిస్తాను ఇప్పుడు ఎలానో. ఈ వ్యూ ఆప్షన్ ఏంటో చూపిస్తాను చూడండి. ఈ గ్రిడ్ లైన్స్లో వ్యూ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ మన షీట్లో అంటే మన స్ప్రెడ్ షీట్లో బాక్సెస్ బాక్సెస్ వైజ్ కనిపిస్తున్నాయి చూడండి. చూడండి బాక్సెస్ బాక్సెస్ వైజ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి గ్రిడ్ లైన్స్. ఇవి గ్రిడ్ లైన్స్ అన్నమాట. ఈ గ్రిడ్ లైన్స్ని హైడ్ చేయాలి అనుకుంటే అప్పుడు ఇక్కడ వ్యూ ఆప్షన్పై క్లిక్ చేసామంటే, అంటే దాన్ని అన్చెక్ చేసామంటే అప్పుడు మనకి షీట్లోంచి గ్రిడ్ లైన్స్ అనేవి హైడ్ అవుతాయి. మళ్ళీ షో అవ్వాలి అనుకుంటే మళ్ళీ అదే ఆప్షన్పై క్లిక్ చేయండి, షో అవుతాయి. అలానే హెడ్డింగ్స్లో ఉన్న వ్యూ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ మనకి షీట్లో కాలం అండ్ రో హెడ్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అంటే column headings A B C D F and row headings one two three four five six seven, column and row headings కనిపిస్తున్నాయి కదా. ఈ కాలం అండ్ రో హెడ్డింగ్స్ని హైడ్ చేయాలి అనుకుంటే అప్పుడు ఇక్కడ హెడ్డింగ్స్లో ఉన్న వ్యూ ఆప్షన్ని అన్చెక్ చేయండి, అంటే దానిపై క్లిక్ చేయండి. మనకి column and row headings hide అవుతాయి. మళ్ళీ షో అవ్వాలి అనుకుంటే మళ్ళీ అదే ఆప్షన్పై క్లిక్ చేయండి, షో అవుతాయి. ఇలా మనకి ఈ scale to fit and sheet options నుండి ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి మన డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు. కానీ ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు ఎప్పుడు యూజ్ అవుతాయంటే మనం పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేశాక కూడా మన డేటా అనేది వన్ పేజ్లోకి రావట్లేదు అనుకుంటే అప్పుడు, అంటే ఆ సిచ్యువేషన్లో ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి యూజ్ అవుతాయి. చూడండి ఎలానో. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను డేటా అనేది కాలం వైజ్లో లార్జ్ డేటా అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ డేటాని మనం ప్రింట్ ఇచ్చేటప్పుడు, అంటే డేటాని ప్రింట్ చేసేటప్పుడు ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయి అనేది నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు, అంటే డేటాని ప్రింట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం ఆ డేటా అనేది మనకి వన్ పేజ్లోకి వస్తుందా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి. అది కూడా ఎలా అంటే ఒకటి పేజ్ లేఅవుట్లోకి వెళ్ళి చూడొచ్చు, లేదంటే ప్రింట్ ప్రివ్యూలో చూడొచ్చు. ఇక్కడ నేనైతే పేజ్ లేఅవుట్లోకి తీసుకుంటాను. చూడండి, ఇక్కడ మనకి పేజ్ లేఅవుట్ ఆప్షన్ అనేది ఇక్కడ స్టేటస్ బార్ పై ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉంటుంది. ఇది నార్మల్ వ్యూ, ఇది పేజ్ లేఅవుట్ వ్యూ. లేదంటే ఇక్కడ రిబ్బన్ పై కూడా ఉంటుంది. ఎక్కడంటే ఇక్కడ వ్యూ ట్యాబ్లో ఇక్కడ ఉంటుంది పేజ్ లేఅవుట్ ఆప్షన్, దానిపై క్లిక్ చేయండి.
మన వర్క్షీట్ అనేది పేజ్ లేఅవుట్ మోడ్లోకి చేంజ్ అవుతుంది. చూడండి, చేంజ్ అయినప్పుడు మన వర్క్షీట్ అనేది పేజ్ వైజ్ డివైడ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మన డేటా అనేది కంప్లీట్గా త్రీ డిఫరెంట్ పేజెస్లోకి డివైడ్ అవుతుంది, అంటే సపరేట్ అవుతుంది. చూడండి ఎలా అంటే ఇక్కడ order number to product name వరకు వన్ పేజ్లోకి వస్తుంది and invoice number to delivery date వరకు నెక్స్ట్ పేజ్లోకి వస్తుంది and payment mode one column data అనేది వన్ మోర్ నెక్స్ట్ పేజ్లోకి వెళ్తుంది. కంప్లీట్గా త్రీ సపరేట్ పేజెస్లోకి వెళ్తుంది, అంటే త్రీ డిఫరెంట్ పేజెస్లోకి వెళ్తుంది మన డేటా అనేది. కాబట్టి ఇప్పుడు మనం ఈ పేజ్ లేఅవుట్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేసి, అంటే ఈ పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్తో పాటు ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేసి డేటాని వన్ పేజ్లోకి తీసుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ డేటాని వన్ పేజ్లోకి తీసుకొచ్చే ముందు ఈ డేటా అనేది మనకి ప్రింట్లో అంటే ప్రింట్ ప్రివ్యూలో ఎలా కనిపిస్తుందో ఒకసారి చూద్దాం. కాబట్టి ఇక్కడ ఫైల్ ట్యాబ్లోకి వెళ్ళి ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మన డేటా ప్రింట్ ప్రివ్యూ అనేది కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ కొంచెం జూమ్ ఇన్ చేస్తాను. చూడండి, ఇక్కడ మనకి ప్రింట్ ప్రివ్యూలో డేటా అనేది ఇలా వస్తుంది. వన్ పేజ్లో order number to product name వరకు వస్తుంది. అండ్ ఇక్కడ మన డేటా మొత్తం కంప్లీట్గా ట్వెల్వ్ పేజెస్లో ప్రింట్ అవుతుంది. చూడండి, సెకండ్ పేజ్ ఇలా వస్తుంది, third page, fourth page, fifth page నుంచి invoice number to delivery date వరకు ఉన్న డేటా వస్తుంది. Sixth page, seventh page, eighth page and ninth page నుంచి పేమెంట్ మోడ్ ఉన్న డేటా వస్తుంది. టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ మన కంప్లీట్ డేటా అనేది ప్రింట్లో ఇలా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ డేటాని వన్ పేజ్లోకి తీసుకురావడానికి మనం ఈ పేజ్ సెటప్లో ఫస్ట్గా ఏ ఆప్షన్ యూజ్ చేస్తామంటే మార్జిన్స్. పేజ్ మార్జిన్స్లోకి వెళ్ళి నేరో మార్జిన్ సెలెక్ట్ చేసుకోండి. మనకి డిఫాల్ట్గా నార్మల్ మార్జిన్ సెలెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఇక్కడ నేరో మార్జిన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మనకి పేజ్ మార్జిన్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయ్యి మన డేటా అనేది కొంచెం కవర్ అవుతుంది. చూడండి, ఇందాక మనకి ఇక్కడ డేటా అనేది కంప్లీట్గా త్రీ డిఫరెంట్ పేజెస్లో ఉంది. ఇప్పుడు ఓన్లీ టూ డిఫరెంట్ పేజెస్లో మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఈ సైజ్. సైజ్ అనేది కంపల్సరీ. సైజులో మనకి డిఫాల్ట్గా లెటర్ పేపర్ సైజ్ సెలెక్ట్ అయి ఉంటుంది, లెటర్ సెలెక్ట్ అయి ఉంటుంది. లెటర్ కాకుండా ఏ ఫోర్ సైజ్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ శాతం ఏ ఫోర్ సైజ్ పేపర్ పైనే ప్రింట్ ఇస్తాం కాబట్టి ఏ ఫోర్ సైజ్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం బయట జిరాక్స్ షాప్కి వెళ్ళినప్పుడు మనకి ఎక్కువ శాతం జిరాక్స్ షాప్లో ప్రింట్ అనేది ఏ ఫోర్ సైజ్ పేపర్ పైన ఇస్తారు. లేదంటే ఇప్పుడు మన ఆఫీస్లో ప్రింటర్స్ ఉంటాయి కదా, ఆఫీస్లో ఉన్న ప్రింటర్లో కూడా ఎక్కువ వరకు అంటే ఎక్కువ శాతం ఏ ఫోర్ సైజ్ పేపర్నే యూజ్ చేస్తారు ప్రింట్ ఇవ్వడానికి, అంటే ప్రింట్ తీయనికి. కాబట్టి ఏ ఫోర్ సైజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఓరియంటేషన్. ఇక్కడ ఓరియంటేషన్లో మనకి డిఫాల్ట్గా పోర్ట్రైట్ సెలెక్ట్ అయి ఉంటుంది. ఇందులో మనకి పోర్ట్రైట్ అండ్ ల్యాండ్స్కేప్ టూ ఆప్షన్సే ఉంటాయి. ఇక్కడ మనకి డేటా అనేది కంప్లీట్గా వన్ పేజ్లోకి రావట్లేదు కాబట్టి ల్యాండ్స్కేప్ సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ల్యాండ్స్కేప్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మనకి order number to total amount వరకు ఈ పేజ్లో కనిపిస్తుంది. అండ్ ఇంకా ఎన్ని కాలమ్స్ డేటా ఈ పేజ్లోకి రావాలి, shipping address to payment mode వరకు ఉన్న డేటా అనేది రావాలి, అంటే ఫోర్ కాలమ్స్ డేటా అనేది రావాలి. కాబట్టి ఇప్పుడు మనం యూజ్ చేయాల్సిన ఆప్షన్ ఈ స్కేల్ టు ఫిట్. ఎందుకంటే మనం పేజ్ సెటప్లో ఉండే ఆప్షన్స్ని యూజ్ చేసినా కూడా మనకి డేటా అనేది వన్ పేజ్లోకి రావట్లేదు. కాబట్టి ఇప్పుడు మనకి కంపల్సరీ యూజ్ అయ్యే ఆప్షన్ ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్. ఎందుకంటే ఇక్కడ మనకి డేటా అనేది వన్ పేజ్లోకి రావట్లేదు కాబట్టి ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి యూజ్ అవుతాయి. ఎలా అంటే ఒకటి, ఇక్కడ స్కేల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది కదా, స్కేల్ అనేది డిక్రీజ్ చేసి ఆ డేటాని వన్ పేజ్లోకి తీసుకురావచ్చు. లేదంటే ఇక్కడ విడ్త్లో ఆటోమేటిక్ ఉంటుంది డిఫాల్ట్గా, విడ్త్ అండ్ హైట్ అనేది డిఫాల్ట్గా ఆటోమేటిక్ ఉంటుంది. విడ్త్ అనేది కాలమ్స్ డేటాని వన్ పేజ్లోకి తీసుకురావడానికి, అంటే వన్ పేజ్ అంటే వన్ పేజ్ కాదు, ఇందులో మనకి నెంబర్ ఆఫ్ పేజెస్ ఉంటాయి. మనం ఏ పేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ పేజ్లోకి డేటా అనేది ఫిట్ అయిపోతుంది. విడ్త్ అనేది కాలమ్స్లో ఉన్న డేటాని వన్ పేజ్లోకి తీసుకురావడానికి, అండ్ హైట్ అనేది రోస్లో ఉన్న డేటాని నెంబర్ ఆఫ్ పేజెస్లోకి తీసుకురావడానికి. హైట్లో కూడా పేజెస్ ఉంటాయి. మనం హైట్లో ఎన్ని పేజెస్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో అన్ని పేజెస్లోకి రో వైజ్లో ఉన్న డేటాని ఫిట్ చేస్తుంది. చూపిస్తాను. ఎప్పుడైతే మనం ఇక్కడ విడ్త్లో పేజ్ వన్ సెలెక్ట్ చేసుకున్నాం, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ డేటాని వన్ పేజ్లోకి తీసుకురావాలనుకుంటున్నాం కాబట్టి పేజ్ వన్ సెలెక్ట్ చేసుకోండి. చూడండి, మన కంప్లీట్ డేటా అనేది వన్ పేజ్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని నార్మల్ వ్యూలోకి తీసుకుంటాను. ఇప్పుడు ఈ డేటా ప్రింట్ ప్రివ్యూ అనేది చూద్దాం, అంటే డేటాని ప్రింట్ అనేది ఇద్దాం. చూడండి, ఇక్కడ ఫైల్ ట్యాబ్లోకి వెళ్ళండి, ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. చూడండి, మన డేటా అనేది వన్ పేజ్లో, అంటే కంప్లీట్ డేటా అనేది మనకు వన్ పేజ్లోకి వస్తుంది. అండ్ డేటా అనేది ఇప్పుడు ఫోర్ పేజెస్లో ప్రింట్ అవుతుంది. చూడండి, ఇక్కడ కంప్లీట్గా ఫోర్ పేజెస్లో ప్రింట్ అవుతుంది.
Second page, third page and fourth page. ఇక్కడ ఫోర్త్ పేజ్లో మనకి కొంచెం డేటా మాత్రమే వస్తుంది and half of the page అనేది బ్లాంక్గా ఉంది, అంటే వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఇందాక మనం డేటాని వన్ పేజ్లోకి తీసుకురావడానికి అంటే వన్ పేజ్లోకి ఫిట్ చేయడానికి పేజ్ మార్జిన్స్లో నేరో మార్జిన్ సెలెక్ట్ చేసుకున్నాం కదా. నేరో మార్జిన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ పేజ్ మార్జిన్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయింది. ఎలా అంటే ఆ పేజ్లో మన డేటా అనేది లెఫ్ట్ అండ్ రైట్లో ఈక్వల్గా సెట్ అయింది. సేమ్ అలానే ఆ పేజ్లో టాప్ అండ్ బాటంలో కొంచెం గ్యాప్ కనిపిస్తుంది చూడండి. పేజ్లో టాప్ అండ్ బాటంలో కూడా డేటాని సేమ్ లెఫ్ట్ అండ్ రైట్లో ఎలా అయితే డేటా అనేది సెట్ అయిందో సేమ్ అలానే టాప్ అండ్ బాటంలో కూడా సెట్ చేద్దాం. చూడండి, ఇక్కడ page setup ఆప్షన్ ఉంది చూడండి, దానిపై క్లిక్ చేయండి. మనకి page setup విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మార్జిన్స్లోకి వెళ్ళండి. ఇక్కడ మార్జిన్స్లో ఇక్కడ టాప్లో వన్ ఇవ్వండి, బాటంలో వన్ ఇవ్వండి. అండ్ ఇక్కడ మనకి సెంటర్ ఆన్ పేజ్లో హారిజాంటల్ సెలెక్ట్ అయి ఉంది. ఇక్కడ హారిజాంటల్ అండ్ వర్టికల్లీ ఏంటంటే ఇక్కడ హారిజాంటల్లీ సెలెక్ట్ చేసుకున్నామంటే మన డేటా అనేది ఆ పేజ్లో సెంటర్లోకి వస్తుంది. వర్టికల్లీ సెలెక్ట్ చేసుకున్నామంటే సెంటర్తో పాటు మిడిల్లోకి వస్తుంది. ఒకసారి దీన్ని అన్చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది హారిజాంటల్లీ ఆప్షన్ అన్చెక్ చేస్తాను చూడండి. మనకి డిఫాల్ట్గా ప్రింట్ ప్రివ్యూలో ఇలా కనిపిస్తుంది. ఇలా లెఫ్ట్ సైడ్లో ఆ పేజ్లో రైట్ సైడ్లో కొంచెం గ్యాప్ కనిపిస్తుంది. అలా కనిపించకుండా డేటాని సెంటర్లోకి తీసుకురావాలనుకుంటే ఇక్కడ హారిజాంటల్లీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నామంటే డేటా అనేది సెంటర్లోకి వస్తుంది. వర్టికల్లీ సెలెక్ట్ చేసుకున్నామంటే సెంటర్తో పాటు మిడిల్లోకి వస్తుంది. ఈ వర్టికల్లీ ఆప్షన్ అవసరమైతేనే సెలెక్ట్ చేసుకోండి, లేదంటే లేదు. నేను అన్చెక్ చేస్తాను. అన్చెక్ చేసి ఓకేపై క్లిక్ చేయగానే చూడండి మన డేటా అనేది టాప్ అండ్ బాటంలో కూడా ఆ పేజ్లో కవర్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనకి డేటా అనేది కంప్లీట్గా ఫోర్ పేజెస్లో ప్రింట్ అవుతుంది. చూడండి, ఇది first page, second page, third page, fourth page. ఇప్పుడు ఫోర్త్ పేజ్లో కొంచెం డేటా మాత్రమే ప్రింట్ అవుతుంది, కానీ రిమైనింగ్ పేజ్ మొత్తం బ్లాంక్గా ఉంది, అంటే వేస్ట్ అవుతుంది. రిమైనింగ్ పేజ్ మొత్తం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ ఫోర్త్ పేజ్లో మనకి ఎంత డేటా అయితే ప్రింట్ అవుతుందో ఆ డేటాని మనం థర్డ్ పేజ్లోనే ఫిట్ చేద్దాం, అంటే థర్డ్ పేజ్లోనే కవర్ చేద్దాం. ఎలా అంటే ఇప్పుడు ఈ డేటాని కంప్లీట్గా మనం త్రీ పేజెస్లోనే సెట్ చేద్దాం. అలా సెట్ చేయాలంటే ఇక్కడ ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే హైట్ ఆప్షన్ని యూజ్ చేయాలి. ఇందాక చెప్పానుగా విడ్త్ ఆప్షన్ అనేది కాలం వైజ్లో ఉన్న డేటాని నంబర్ ఆఫ్ పేజెస్లో తీసుకురావడానికి, అంటే వన్ పేజ్లోకి తీసుకురావడానికి, అండ్ హైట్ అనేది రోస్లో ఉన్న డేటాని నంబర్ ఆఫ్ పేజెస్లోకి తీసుకురావడానికి, అంటే మనం ఎన్ని పేజెస్ అయితే సెలెక్ట్ చేసుకుంటాం అన్ని పేజెస్లోకి డేటాని ఫిట్ చేస్తుంది. ఇక్కడ హైట్లో త్రీ పేజెస్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు ప్రింట్ ఇచ్చినప్పుడు మనకి డేటా అనేది కంప్లీట్గా ఫోర్ పేజెస్లో ప్రింట్ అవుతుంది. కానీ ఫోర్త్ పేజ్లో మాత్రం కొంచెం డేటా మాత్రమే ప్రింట్ అవుతుంది, రిమైనింగ్ పేజ్ మొత్తం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ త్రీ పేజెస్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్రింట్ ప్రివ్యూలో చూడండి. ఇక్కడ ఫైల్ ట్యాబ్లోకి వెళ్ళి మనం ఇక్కడ ఓకే ఫైల్ ట్యాబ్లోకి వెళ్ళే బదులు ఇక్కడ ప్రింట్ ప్రివ్యూ ఆప్షన్ అనేది ఇక్కడ యాడ్ చేసుకుందాం. ఎలా అంటే ఇక్కడ మనకి customize quick access tool bar option ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఇందులో print preview and print option ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి ప్రింట్ ఆప్షన్ అనేది యాడ్ అవుతుంది, అంటే ప్రింట్ ప్రివ్యూ ఆప్షన్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు దీనిపై క్లిక్ చేయండి, మనకి ప్రింట్ ప్రివ్యూ అనేది కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు మనకి మన డేటా అనేది కంప్లీట్గా త్రీ పేజెస్లో మాత్రమే ప్రింట్ అవుతుంది. చూడండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ పేజెస్ త్రీ. ఈ first page, second page and third page. చూడండి, కంప్లీట్గా త్రీ పేజెస్లో ప్రింట్ అవుతుంది ఇప్పుడు మన డేటా అనేది. కానీ ఇక్కడ మనకి డేటాలో హెడ్డింగ్ అనేది, అంటే హెడర్ రో హెడ్డింగ్ అనేది ఓన్లీ ఫస్ట్ పేజ్లో మాత్రమే చూపిస్తుంది. రిమైనింగ్ టూ పేజెస్లో మనకి హెడ్డింగ్ అనేది కనిపిస్తలేదు, షో అవుతలేదు. రిమైనింగ్ టూ పేజెస్లో మనకి హెడ్డింగ్ అనేది కనిపిస్తలేదు, ఓన్లీ ఫస్ట్ పేజ్లో మాత్రమే హెడ్డింగ్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మనం డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు మనకి డేటా అనేది ఎన్ని పేజెస్లో అయితే ప్రింట్ అవుతుందో అక్కడ మనకి హెడ్డింగ్ అనేది, అంటే డేటాలో హెడ్డింగ్ అనేది ఓన్లీ ఫస్ట్ పేజ్లో మాత్రమే షో అవుతుంది, అంటే చూపిస్తుంది. రిమైనింగ్ నెక్స్ట్ పేజెస్లో హెడ్డింగ్ అనేది షో అవ్వదు, చూపించదు. కానీ మనం డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు మన డేటా అనేది ఎన్ని పేజెస్లో అయితే ప్రింట్ అవుతుందో ఈచ్ అండ్ ఎవ్రీ పేజ్లో హెడ్డింగ్ కూడా కనిపించాలనుకుంటే, అంటే హెడ్డింగ్ షో అవ్వాలి అనుకుంటే, అప్పుడు ఇక్కడ పేజ్ సెటప్లో ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూడండి, ప్రింట్ టైటిల్స్. ఆ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి పేజ్ సెటప్ విండో ఓపెన్ అవుతుంది. ఇందులో ఇక్కడ మనకి rows to repeated top option ఉంటుంది. ఆప్షన్లో క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇప్పుడు మనం డేటాలో ఏ రోని రిపీట్ చేయాలనుకుంటున్నాం, హెడర్ రోని హెడర్ రోని రిపీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి హెడర్ రోని సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఇలా సెలెక్ట్ అవుతుంది. డేటాలో హెడర్ రోని సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రింట్ ప్రివ్యూలో చూడండి, ఇప్పుడు మనకి ఈచ్ అండ్ ఎవ్రీ పేజ్లో హెడ్డింగ్ అనేది యాడ్ అవుతుంది. చూడండి, ఈ సెకండ్ పేజ్, ఇది third page. Each and every పేజ్లో హెడ్డింగ్ అనేది యాడ్ అవుతుంది. ఇలా మనకి ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి. మన డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి. ఇప్పుడు అలానే ఈ షీట్ ఆప్షన్స్లో ఉన్న ప్రింట్ ఆప్షన్ని చూద్దాం. ఇందాక నేను వ్యూ ఆప్షన్ చూపించాను కదా స్టార్టింగ్లో, ఇప్పుడు ప్రింట్. ఈ ప్రింట్ ఆప్షన్ అనేది డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు యూజ్ అవుతుంది. చూడండి, ఈ గ్రిడ్ లైన్స్లో ఉండే ప్రింట్ ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఇక్కడ షీట్లో అంటే స్ప్రెడ్ షీట్లో గ్రిడ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ గ్రిడ్ లైన్స్ అనేవి మనకి ప్రింట్లో కూడా కనిపించాలనుకుంటే ఈ ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. చూడండి, ఒకసారి నేను ప్రింట్ ప్రివ్యూలో చూపిస్తాను. మనం డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు మనకి ఇక్కడ పేజ్లో గ్రిడ్ లైన్స్ అనేవి కనిపించవు, అంటే ప్రింట్ అవ్వవు. గ్రిడ్ లైన్స్ అనేవి ప్రింట్ అవ్వవు మనం డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు. కానీ మన డేటాపై బార్డర్ లైన్స్ అప్లై చేసి ఉంటే బార్డర్ లైన్స్తోని ప్రింట్ అవుతుంది డేటా అనేది. అప్పుడు మనకి గ్రిడ్ లైన్స్తోని అవసరం లేదు. ఒకవేళ డేటాపై బార్డర్ లైన్స్ అప్లై చేసి లేకపోతే ఆ గ్రిడ్ లైన్స్లో ఉండే ప్రింట్ ఆప్షన్ని యూజ్ చేసి డేటాని ప్రింట్ ఇవ్వచ్చు. అప్పుడు మనకి డేటా అనేది బార్డర్ లైన్ ఫార్మాటింగ్తో ప్రింట్ అవుతుంది, అంటే గ్రిడ్ లైన్స్తోని ప్రింట్ అవుతుంది. చూడండి, చూపిస్తాను. ఇక్కడ గ్రిడ్ లైన్స్లో ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేయండి, దాన్ని చెక్ చేయండి. ఇప్పుడు ప్రింట్ ప్రివ్యూలో చూడండి, మనకి డేటా అనేది గ్రిడ్ లైన్స్తోని ప్రింట్ అవుతుంది. చూడండి, మనం డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు గ్రిడ్ లైన్స్తోని ప్రింట్ అవుతుంది. చూడండి, ఇది first page, second page, third page. అలానే ఇక్కడ హెడ్డింగ్స్లో ఉన్న ప్రింట్ ఆప్షన్ ఏంటంటే, ఇక్కడ మనకి కాలం అండ్ రో హెడ్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ కాలం అండ్ రో హెడ్డింగ్స్ కూడా ప్రింట్ అవ్వాలనుకుంటే ఏ ప్రింట్ ఆప్షన్ చూడండి, ఇక్కడ ప్రింట్ ప్రివ్యూలో చూడండి, మనం డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు మనకి కాలం అండ్ రో హెడ్డింగ్స్ అనేవి ప్రింట్ అవ్వవు. ప్రింట్లో కాలం అండ్ రో హెడ్డింగ్స్ కూడా ప్రింట్ అవ్వాలనుకుంటే ఈ ఆప్షన్ హెడ్డింగ్స్లో ఉన్న ఈ ప్రింట్ ఆప్షన్ ఆప్షన్పై క్లిక్ చేయండి, దాన్ని చెక్ చేయండి. ఇప్పుడు ప్రింట్ ప్రివ్యూలో చూడండి, మనకి కాలం అండ్ రో హెడ్డింగ్స్ కూడా ప్రింట్ అవుతాయి. కానీ ఎక్కువ వరకు డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు కాలం అండ్ రో హెడ్డింగ్స్ని ప్రింట్లో తీసుకోరు, అంటే ప్రింట్ ఇవ్వరు. కాబట్టి నేను ఈ ఆప్షన్ని అన్చెక్ చేస్తాను. ఇలా మనకి ఈ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు. ఇప్పుడు మనం ఈ లార్జ్ డేటాని, అంటే కాలం వైజ్లో ఉన్న ఈ లార్జ్ డేటాని వన్ పేజ్కి తీసుకురావడానికి మనం ఇక్కడ ఓరియంటేషన్లో ల్యాండ్స్కేప్ సెలెక్ట్ చేసుకున్నాం. కానీ ఇక్కడ మనం పోర్ట్రైట్ సెలెక్ట్ చేసుకున్నామంటే, అంటే ఆ కంప్లీట్ డేటాని పోర్ట్రైట్లో ప్రింట్ ఇచ్చామంటే చూడండి ఏమవుతుందో. ఇక్కడ నేను పోర్ట్రైట్ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ప్రింట్ ప్రివ్యూలో చూద్దాం. చూడండి, ఇక్కడ మనకి పోర్ట్రైట్లో కంప్లీట్ డేటా టూ పేజెస్లో ప్రింట్ అవుతుంది. చూడండి, ఒకసారి జూమ్ ఇన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా కనిపిస్తుంది. మనకి డేటాలో వాల్యూస్ అనేది, అంటే మనం డేటాని ప్రింట్ ఇచ్చినప్పుడు, అది కూడా పోర్ట్రైట్లో ప్రింట్ ఇచ్చినప్పుడు మనకి ఆ పేజ్లో వాల్యూస్ అనేది, అంటే డేటాలో వాల్యూస్ అనేది టూ స్మాల్గా కనిపిస్తాయి. ఓకే, నో ప్రాబ్లం, వాల్యూస్ కరెక్ట్గానే కనిపిస్తున్నాయి అనుకుంటే పోర్ట్రైట్లో ప్రింట్ ఇచ్చుకోవచ్చు. ఒకవేళ చాలా టూ స్మాల్గా కనిపిస్తున్నాయి అనుకుంటే అప్పుడు డేటాని పోర్ట్రైట్లో కాకుండా ల్యాండ్స్కేప్లో సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మనకి ల్యాండ్స్కేప్లో వాల్యూస్ అనేది కొంచెం క్లియర్గా కనిపిస్తాయి. చూడండి, ల్యాండ్స్కేప్లో మనకి వాల్యూస్ అనేది క్లియర్గా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం కాలం వైజ్లో ఉన్న లార్జ్ డేటాని ప్రింట్ చేయాలి అనుకుంటే, అంటే ప్రింట్ ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇక్కడ ఓరియంటేషన్లో పోర్ట్రైట్ కాకుండా ల్యాండ్స్కేప్ సెలెక్ట్ చేసుకోండి. అంటే పోర్ట్రైట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవద్దని చెప్పట్లేదు, మనకు కావాలంటే పోర్ట్రైట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ వాల్యూస్ అనేది క్లియర్గా కనిపిస్తేనే, వాల్యూస్ అనేది క్లియర్గా కనిపిస్తే పోర్ట్రైట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ల్యాండ్స్కేప్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా మనకి ఈ స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి. అంటే డేటాని ప్రింట్ ఇచ్చేటప్పుడు ఈ పేజ్ లేఅవుట్ ట్యాబ్లో ఉండే స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి. ఫ్రెండ్స్, Excel లో పేజ్ లేఅవుట్ ట్యాబ్లో ఉండే స్కేల్ టు ఫిట్లో ఉండే ఆప్షన్స్ అండ్ షీట్ ఆప్షన్స్లో ఉండే ఆప్షన్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad Excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.